నా పేరు వెంకటయ్య, మాది చిన్నర్లపాడు గ్రామం. ఏసన్న గారి ద్వారా బాప్తిసం తీసుకున్న తర్వాత కృప అని పేరు పెట్టడం జరిగిందండి. అయితే నేను ఉపాధి హామీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తాను. ఆ పని వల్ల నేను అనేక ప్రాంతాలు తిరుగుతూ తప్పని పరిస్థితుల్లో సిఎస్పురం మండలానికి వచ్చి ఈ మందిరంలో నాటబడిన తర్వాత నా ఆత్మీయ జీవితాన్ని నేను బలపరుచుకున్నాను. అలాంటి నా జీవితం కొనసాగిపోతూ ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో అనుకోని ఉప్పెనో ఊహకందనటువంటి గొప్ప కార్యము నా జీవితంలో నేను చూశానండి. నేను ఎప్పుడైనా కన్నీళ్లు పెట్టానంటే అది మా నాన్న చనిపోయినప్పుడు, మా అమ్మ చనిపోయినప్పుడు, మా అన్నగారు చనిపోయినప్పుడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కన్నీరును చూడాల్సిన అవసరమే లేకుండా పోయింది. ఎందుకంటే నానుకున్న వారు నన్ను విడిచిపోయినా, నా బంధువులు, రక్త సంబంధికులు అవమానం అనుకుని విడిచి వెళ్ళిపోయినా వారికంటే ఎక్కువగా పాస్టర్ గారు, ఈ కుటుంబం, ఈ యెహోవా ఈరే ప్రేయర్ మినిస్ట్రీ వ్యవస్థాపకురాలు పాస్టర్ ఎస్తేరమ్మ గారు, ప్రతి ఒక్కరూ, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా పట్ల చూపిన ప్రేమకు నేను బద్ధుడనైపోయానండి. నాకు ఇలాంటి ప్రేమ ఎక్కడ దొరకలేదు. ఇక నేను కన్నీరు విడవాల్సిన అవసరం లేదనుకున్నాను. మొట్టమొదటిగా మన పాస్టరమ్మ గారు ఈ చర్చిలో వాక్యం చెప్తున్నప్పుడు ఫస్ట్ మెసేజ్ ఆమెది నేను విన్నది, దేవుని నమ్ముకోవటం కాదు, దేవునిపై ఆధారపడాలి. అబ్రహాము దేవునిపై ఆధారపడ్డాడు, గొప్ప కార్యాలు చూశాడని ఆమె చెప్పినటువంటి మాట నా హృదయంలో అలాగే మిగిలిపోయింది. ఇక నేను నా ఆత్మీయ జీవితంలో వెనుతిరిగి చూడకూడదు అనుకున్నాను. అలాగే కొనసాగుతూ ఉన్నాను. అనేకమైన సమస్యలు వచ్చాయి, శోధనలు వచ్చాయి, కష్టాలు కన్నీళ్లు నన్ను వెంటాడినా వాటి వైపు నేను చూడలేదంటే యెహోవా ఈరే ప్రేయర్ మినిస్ట్రీ నన్ను బలపరిచినటువంటి విధానమేనండి. అనేక మంది చెప్తున్న మాటలు విన్నప్పుడు నేను ఉదయకాలం మూడు గంటలకు ప్రార్థన చేయాలని నిర్ణయించుకున్నాను. అలారం పెట్టుకొని మూడు గంటలకు లేచి ప్రార్థన చేయడం అలవాటు చేసుకున్నాను. అయితే ఆ ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి అనుకోకుండా నాకెందుకో తెలియదు, ఈ యొక్క ఆహార నాళం నుంచి పొత్తి కడుపు వరకు భయంకరమైనటువంటి మంట, అది చెప్పటానికి వర్ణనాతీతంగా ఉంది. ఈ సైడు ఈ సైడు మనుషులు మంచి మంచి చైన్స్ వేసి బిగిస్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తూ ఉంది.
ఉలిక్కిపడి లేచాను. లేచి ఎందుకో ఇలా ఉంది, ప్రార్థన చేసుకుందామని కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రార్థన రావట్లేదండి. ఆటోమేటిక్గా నా మాటలు ఆగిపోతా ఉన్నాయి. ఏదో తేడా ఉంది అనుకొని వెంటనే మా భార్యను లేపి, ఎందుకో నాకు కొంచెం తేడాగా ఉంది అన్నప్పుడు ఆమె నేను భయపడతానో ఏమో విషయం తెలియదు కానీ ఏం కాదులే వాటర్ తీసుకొని తాగి పడుకో అనింది. కానీ నాకెందుకో తేడా అనిపిస్తుంది. వెను వెంటనే పాస్టర్ గారికి ఫోన్ చేశాను నేను. నాలుగు నాలుగు ఇరవై టైంలో ఫస్ట్ ఫోన్కే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏందయ్యా ఈ టైంలో చేసావు అన్నాడు. నాకు ఈ విధంగా ఉందన్నా, ఎందుకో తెలియదు, బాగా చెమట్లు వస్తున్నాయి నెత్తిలో నుంచి, బాగా మంటగా ఉంది, నొప్పి అయితే లేదు మంటగా ఉంది, బిగించుకున్నట్టుగా అవుతుంది అన్నప్పుడు నాకు ఇప్పుడే ఒక దర్శనం వస్తుంది, నువ్వు అర్జెంటుగా ఆలస్యం చేయకుండా ఎవరో ఒకరిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపో అన్నాడు. ఆయన ఆ మాట ఎప్పుడైతే అన్నాడో వెను వెంటనే నాకెందుకో తెలియకుండా ఒక భయం స్టార్ట్ అయింది. పాస్టర్ గారు ఏం కాదు అనుంటే ధైర్యంగా ఉండోండేమో నాకు తెలియదు, కానీ ఆ మాట విన్నప్పుడు నేను భయపడ్డాను. సరే ఏది అయినా కానీ దేవుడే చూసుకుంటాడు, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంది, ఎలా వెళ్దాం అనుకున్నప్పుడు ఆ అమ్మాయి ఇంకా వద్దు, లేట్ చేయొద్దు, పాస్టర్ గారు ఆమెకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నాకు ఒక దర్శనం వచ్చిందమ్మా, ఒక వ్యక్తి ఇలా చనిపోయినట్టు, ఆమెకు కూడా ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, నువ్వు ఎలా బ్రతుకుతావని నేను అంటూ ఉన్నాను, నువ్వు ఆలస్యం చేయకుండా తీసుకొని వెళ్ళండి అని చెప్పారు. వెను వెంటనే మా తమ్ముడు చిన్నాన్న కొడుకు దేవసహాయం అని మాతోనే ఉంటున్నాడు ఆ పిల్లోడు. ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే వాడెందుకో తెలియదు కానీ వాడు అర్ధరాత్రి వరకు చదువుకొని తెల్లారి పది అయితే కానీ ఫోన్ లిఫ్ట్ చేయడు. నా టైమో దేవుని కృప, ఫోన్ చేయగానే ఫస్ట్ రింగ్కే వాడు ఫోన్ ఎత్తి ఏం జరిగింది నాయన అన్నట్టుగా మాట్లాడిండు. ఇలా ఉంది నాకు, పాస్టర్ గారు అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళిపోమని చెప్పాడు దేవసాయం అన్నప్పుడు, సరే అన్న నేను ఎమిటే వస్తున్నాను అన్నాడు. ఈ లోపల మళ్ళీ పాస్టర్ గారు ఫోన్ వచ్చింది, ఏమ్మా తీసుకొని పోయారా, లేట్ చేయొద్దు అన్నప్పుడు ఎక్కడిగా అర్ధరాత్రి పరిగెత్తాడో ఎలా చేశాడో తెలియదు కానీ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే ఆటో ఒకటి తీసుకొచ్చి వాళ్ళిద్దరే అలాగే చేతులతో ఎత్తి నడవద్దని ఆటోలో ఎక్కించి తీసుకొని వెళ్తున్నప్పుడు ఆ ఆటోలో అదుర్లకి ఇంకా ఎక్కువైపోయింది. అప్పుడు అన్నకు ఫోన్ చేసి ప్రార్థన చేయన్నా అని చెప్పిన తర్వాత అన్న ప్రార్థన చేసినప్పుడు కొంచెం నెమ్మదిగా అనిపించింది. ఓహో ఇదేం కాదేమోలే అనుకున్నాను. మళ్ళా అలా వెళ్ళినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ పోయిన తర్వాత అక్కడ కూడా నడిచే పరిస్థితి లేదు. ఇద్దరు చేతుల మీద లోపలికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఈసీజీ తీసిన తర్వాత ఈసీజీలో ఏం లేదని చెప్పాడు అతను, కాంపౌండరు. ఏం లేదని చెప్పినా నాకైతే ఈ మంట తగ్గట్లేదు, ఇలా బిగించుకుపోయినట్టు ఉన్నటువంటి ఇది తగ్గటం లేదు, ఎందుకో తెలియదు దేశం నాకైతే తగ్గలేదన్న. ఇన్ని మాత్రలు అయితే వేసాడు, మింగాను. ఒక ఇంజక్షన్ ఏదో ఇచ్చినట్టు గుర్తుంది. నీకు బీపీ ఉందా, షుగర్ ఉందా అంటున్నాడు. నాకు షుగర్ ఉందో బీపీ ఉందో ఏముందో నాకు తెలియదు. ఏ రోజు కూడా ఒక ట్యాబ్లెట్ కూడా నేను వేసుకున్నట్లు లేదు. నేను ఎప్పుడు హాస్పిటల్ ముఖం కూడా నేను చూడలేదని చెప్పాను. అయితే మరలా వాళ్ళు తగ్గలేదనేసరికి మరలా తీసుకొచ్చి మరలా ఈసీజీ తీశారు. ఈసీజీ తీసిన తరువాత అప్పుడు అబ్నార్మల్ అని వచ్చింది వాళ్ళకి. వచ్చిన తర్వాత వాళ్ళు ఇద్దరు ఇలా చేతులు పట్టుకొని భుజాల మీద వేసుకొని వెళ్తున్నప్పుడు లోపలికి రూమ్లోకి నాకు విపరీతమైన పెయిన్ వస్తుంది, ఎందుకో తెలియదు. నేను ఒక్కటే అనుకున్నానండి, దేవా నన్ను ఎవరు విడిచినా నువ్వైతే నన్ను విడవలేదు. నీ సన్నిధిలో నేను ఎలా నడిచానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. నా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. మూడే మూడు మాటలు. ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా, ఆ అమ్మాయికి ఆర్థిక పరిస్థితులు ఏమిటో తెలియదు, నాకేదైనా సహాయం చేయగలవారు ఎవరైనా ఉన్నారంటే నువ్వు తప్ప నాకెవరు లేరు, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అనే ఈ మూడు మాటలే నా మనసులో నుంచి అనుకుంటూ ఉన్నాను. వాళ్ళు మోసుకొని వెళ్తున్నప్పుడు లోపలికి పోయేటప్పుడు, దేవసాయం నేను నిన్ను పట్టుకోలేకపోతున్నాను, నువ్వే నన్ను పట్టుకో అని చెప్పేశాను. అదే ఆఖరిసారిగా నేను వారితో మాట్లాడింది. ఆ తర్వాత ఇంచుమించు ఐదు ఐదు ఇరవై అయింది. ఏం జరిగిందో తెలియదు. తీసుకెళ్ళి పండేశారు. నాకు అంతవరకే తెలుసండి. ఈ మిగతా అంతా పిక్చర్ అంతా వీళ్ళు చెప్తుంటే చూసిన వాళ్ళు, మా అన్న దేవసహాయం, మా భార్య, వీళ్ళు చెప్తుంటే ఇమాజిన్ చేసుకున్నాను. వారు పండేసిన తర్వాత హార్ట్ ఆగిపోయింది, బీపీ నూట అరవై రెండు వందలు దాటిపోతుంది, బీపీ మిషన్లన్నీ ఆగిపోయాయి, హార్ట్ మిషన్ ఆగిపోయింది, పల్స్ లేదు, ఇతను చనిపోయాడని కాంపౌండర్ వచ్చి మా భార్యకి చెప్పినప్పుడు ఆమె నన్ను చూడలేక ఆ ఎదురే ఒక కుర్చీ ఉంటే అక్కడ పడిపోయి కన్నీరుగా విలపిస్తూ ఉందంట. నా అనుకున్న వాళ్ళు ఎవరు లేరు.
అప్పుడు ఇంకా నాకు ఏం జరిగిందో తెలియదు. డాక్టర్ మళ్ళా ఈసీజీ తీసి అతనికి స్ట్రోక్ వచ్చేదానికి సమయం రెడీగా ఉంది, ఇమ్మీడియట్గా ఇంజక్షన్ వేయాలని చెప్పారు. అతనికి ఆ రిపోర్ట్ తీసినప్పుడు ముందు తెలియలేదంటండి డాక్టర్ కూడా. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో హాస్పిటల్లో ఉంటే డాక్టరు అతనికి వాట్సాప్ పెడితే ఆ టైంలో అతను రెస్పాండ్ అయ్యి అతనికి ఇమ్మీడియట్గా స్ట్రోక్ వస్తుంది, ఇమ్మీడియట్గా ఇంజక్షన్ ఇవ్వండి అని చెప్పారు. వీళ్ళు సిద్ధపరచుకునేటప్పుడే ఇంకప్పుడు ఈ అమ్మాయిని వాళ్ళందరూ పిలిచి అడిగారంట, ఏం చేయమంటావమ్మా, బ్రతికినా అతను బ్రెయిన్ పనిచేయదు, చేతులు కాళ్ళు లేవు, ఆల్రెడీ చేతులు కూడా పనిచేయవు, బెడ్ మీద అలా ఉండిపోవాల్సిందే, ఇది నీకు అవసరమా అన్నప్పుడు తన మనసులో ఏమనుకుందో నాకైతే తెలియదు, కానీ ఏది జరిగినా మా కళ్ళ ముందు ఉంటే చాలు అనుకుని ఎమ్మటే పాస్టర్ గారికి ఫోన్ చేసి, అన్నా పరిస్థితి ఈ విధంగా ఉందన్నా, మా అనుకున్న వాళ్ళు ఎవరైనా చనిపోతే తలా ఐదు వేలు ఇస్తాం, కానీ మా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, నువ్వు భయపడొద్దు అంటున్నారు, ఏసినా బ్రతుకుతాడనే గ్యారంటీ లేదు, ఏం చేయమంటావు అన్నప్పుడు పాస్టర్ గారు డాక్టర్తో మాట్లాడి ఎలాగైనా నువ్వు బ్రతికించాలన్న అన్నప్పుడు ఆయన సరే ఏదైనా కానీ అమ్మా నేను డబ్బులు పంపిస్తాను, ఇంజక్షన్ వేయించండి అన్నకి. ఇలాంటి త్యాగము కలిగిన దైవజనుడు ఎవరైనా ఉన్నారంటే మన పాస్టర్ గారు తప్ప వేరు ఎవరు లేరండి. ఎందుకంటే ఆయన ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకపోయి ఉంటే ఈరోజు సజీవుడుగా మీ మధ్యలో నేను ఉండేవాడిని కాదు. ఎవరో వస్తే ఏదో చేస్తారని ఎదురు చూసే పరిస్థితులు దైవ సేవకులు సంఘాలు ఉన్న ఈ రోజుల్లో మన సంఘానికి వస్తున్న వ్యక్తిని మనం కాపాడుకోవాలి ఏదైనా సరే అని అతని కొరకు శ్రమించి ప్రేమించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన పాస్టర్ గారు. ఇది ఎక్కడైనా చెప్తానండి. అలాంటి పరిస్థితుల్లో ఆయన డబ్బులు పంపించిన వెంబటే ఇంజక్షన్ వేశారు. ఇంజక్షన్ వేసిన తర్వాత కరెంటు స్ట్రోక్ ఇచ్చారు నాకు, హార్ట్ రీజనరేట్ అవటానికి. అప్పుడు మరలా హార్ట్ రీజనరేట్ అయిందండి. తర్వాత మరలా ఒక పది నిమిషాలు అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మరలా ఎమ్మిటే స్ట్రోక్ వచ్చిందంట. మరలా అన్ని మిషన్లు ఆగిపోయాయి, హార్ట్ ఆగిపోయింది, మొత్తం ఆగిపోయినాయి, పెట్టిన డబ్బులు అన్నీ వేస్ట్ అయిపోయాయి. అప్పుడు మరలా కాంపౌండర్ వచ్చి చనిపోయాడమ్మా, ఇంకేం చేయలేము, నీ జీవితం నువ్వు అనుభవించాల్సిందే, నీ డబ్బుల కోసం మేము ఆశపడలేదు అన్నప్పుడు సరే మా ప్రయత్నం మేము చేస్తామని వాళ్ళు మరలా పవర్ షాక్ మళ్ళా ఇచ్చారు. ఈసారి ఇస్తే అతను గుండె పని చేయదు, మనిషి పని చేయడు, బతికినా వ్యర్థమే అన్న, ఏదైనా కానివ్వండి చేయండి అని చెప్పినప్పుడు ఆమె ధైర్యానికి నాకు ఏమి చెప్పినా నేను సరిపోనండి. అలాంటి తీర్మానం కలిగి ఉండబట్టే ఈరోజు మీ మధ్యలో నేనున్నాను. నేను ఎలాగైనా చేస్తానన్నా, నువ్వు సహాయం చేయని ఆమె చెప్పడం. డాక్టర్లు మరలా కరెంట్ షాక్ ఇచ్చినప్పుడు మరలా హార్ట్ రీజనరేట్ అయింది. రీజనరేట్ అయిన తర్వాత ఇక ఏం జరిగిందో ఆ రెండు ఐదు ఐదు ఇరవై నుంచి ఏడు ఇరవై వరకు హాస్పిటల్లో ఏమి జరిగిందో ఎలా జరుగుతుందో నాకు తెలియదండి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను ఆరాధిస్తున్న దేవుని పైన ఆనబెట్టి చెప్తున్నాను, ఏం జరిగిందో నాకు తెలియదు. ఇదన్నీ వీళ్ళు చెప్తుంటే నేను విన్నాను. ఆ సమయంలో నాకొకటే ఒకటి, నేను ఎక్కడికో వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నానో తెలియదు. ఒకరు ముగ్గురు వ్యక్తులు నా ఎదురు నిలబడి ఉన్నారు. ఇలా వెళ్తున్నాను. వాళ్ళల్లో ఒక అతను అంటున్నాడు, నీ పేరేమిటయ్యా అన్నప్పుడు నేనంటున్నాను, నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు మీతో పాటే తిరుగుతుంటే మీరు నా పేరేమిటని అడుగుతారేంటని నేను చెప్పను అంటున్నాను. మళ్ళీ రెండో వ్యక్తి కలుగు చేసుకుని అంటున్నాడు, కాదు కాదు నీ పేరేంటో చెప్పన్నారు. మీరు ఇంత తిరుగుతుంటే మీ ఏమిటి నేను, మీరు మళ్ళీ నా పేరు ఏందో తెలియనట్టుగా అడుగుతున్నారు, ఇది నాకు బాధేసిందని అంటున్నప్పుడు ఎమ్మటే మూడో వ్యక్తి కలుగు చేసుకొని విత్ ఇన్ స్పాట్లో సెకండ్ సెకండ్ జరిగిపోతా ఉంది. ఇవన్నీ కాదు, ముందు నీ పేరేంటో చెప్పని కొంచెం గట్టిగా అన్నప్పుడు ఏమిటి నాకు ఎందుకు భయం వచ్చింది. భయం వచ్చి నా పేరు వెంకటయ్య, మా నాన్నగారు పెట్టింది, దైవజనులు యేసన్న గారి దగ్గర బాప్తీసం తీసుకున్న తర్వాత కృప అని పేరు పెట్టారని చెప్పాను. అయితే ఇక్కడికెక్కడే వెళ్తున్నావని మొదట వ్యక్తి అడిగాడు. తెలియదు అన్నాను. ఇటు కాదు, నువ్వు ఇటు వెళ్ళమన్నారు. అంతవరకే నాకు తెలుసండి. ఏడున్నర తర్వాత వీరు వేరే పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు గుండె చెదిరిన వారిని నీవు బాగు చేసే దేవుడు అని ఆయన చేస్తున్న మాటలు, ఆ మాటలే నా హృదయంలో పడతా ఉన్నాయి. వీళ్ళు తీసుకొని ఒంగోలు వెళ్ళిపోయారు. ఒంగోలు వెళ్తున్నప్పుడు కూడా ధైర్యంగానే ఉన్నాను. ఎందుకో నాకు తెలియదు కదా, సిచ్యువేషన్ ఏం జరిగిందో నాకు తెలియదు, మాట్లాడే పరిస్థితి లేదు నాకు. ఒంగోలు తీసుకెళ్ళిన తర్వాత బీపీ చెక్ చేస్తున్నారు అంబులెన్స్లోనే. ఒంగోలు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చేర్చారు. ఏం జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ అక్కడికి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇదేదో ప్రమాదం అని కూడా నేను అనుకోవట్లేదండి. వెళ్ళిపోయే లోపల చేర్చారు, అక్కడ ఉన్నాను. వెను వెంటనే నా భార్య వచ్చి ఇలా చేయి పట్టుకొని, నీకేమి కాదులే, అని చెప్తున్నప్పుడు, సరే ఆమెకు ఏం తెలియదు కదా, ఏదో భయపడుతున్నట్టుగుందిలే అనుకున్నాను, ఏం కాదులే అని అంటుంది. కానీ వాళ్ళ ఒకలా ఉండిపోయాను, ఎందుకో తెలియదు. పాస్టర్ గారు వచ్చారు తర్వాత, నీకేం కాదయ్యా, ఎంతైనా నేను చూసుకుంటాను అని చెప్పాడు. తర్వాత పాస్టర్ అమ్మగారు వచ్చిందా అన్న అడిగా, వచ్చిందన్నాడు. పాస్టర్ అమ్మగారు వచ్చి ఆమె నా నుదుటి మీద ఇలా చేయబెట్టి ఆమె కళ్ళ నిండా నీళ్లు కారిపోతూ ఆపుకోలేని పరిస్థితిలో ఉందామా. అలా చూసి ఏం బాధపడొద్దన్నా అన్నప్పుడు ఆమె ముఖము చూసినప్పుడు నా కన్నీళ్లు పర్వతంలో కారిపోయాయండి. అప్పుడు దాకా ధైర్యానిగా ఉన్నాను. అప్పుడు ఫస్ట్ టైం అనుకున్నాను ఏదో ప్రమాదం నన్ను తాకింది. ఇలాంటి ఆమె ఎక్కడో పుట్టి ఎక్కడి నుంచో మా మధ్యకు వచ్చి నా కొరకు కన్నీరు విడిచిందంటే ప్రమాదపు అంచులో నేనున్నానని నా మనసుకు బాధేసింది. ఇంకా వాళ్ళంతా తీసుకొని వెళ్ళిపోయారు. ఏ టెస్టులు అన్నారు, వీళ్ళు ఏం జరుగుతుందో నాకేం చెప్పట్లేదు. తీసుకుపోయి టెస్టులు చేసి తీసుకొచ్చి పండేసిన తర్వాత డాక్టర్ ఒకటే చెప్పాడు, నీవు బ్రతికావంటే ఆపరేషన్ థియేటర్లో ఒకటే చెప్తున్నాడు ఆయన, ఏదో చేస్తున్నాడు, నువ్వు భయపడొద్దు, ఇక్కడ మీకేం చేయట్లేదని ఇక్కడ ఏదో కట్ చేసి నరం ఏదో చేస్తూనే మాట్లాడుతున్నాడు ఆయన. మత్తి లేదు, ఏమీ లేదు, ఆయన వైపే చూడమన్నాడు. నీవు బ్రతికావంటే కేవలం నీవు ఆరాధిస్తున్న దేవుని వల్ల తప్ప వేరొక్కటి కాదు, వేరొక్కటి కాదు, నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు తప్ప వేరొక్కరు కాదు అని మూడు సార్లు ఆ మాట చెప్పాడండి ఆయన. ఆ మాట నన్ను బలపరిచింది, ఆ మాట నాలో కన్నీటిని ఆపివేసింది. అప్పుడు అనుకున్నాను, నేను కేవలం నీలో ఉన్నటువంటి కల్ముషాన్నంతా శుభ్రపరిచాను, నీ దేవుడే నిన్ను కాపాడాడు, కనిగిరిలోనే నీకు ప్రాణము తిరిగి వచ్చింది. నీ జీవితంలో రెండు గంటలు నువ్వు మిస్ అయిపోయావు, నీ జీవితంలో నుంచి రెండు గంటలు కనుమరుగైపోయినాయి, రెండు గంటల తర్వాత నువ్వు చనిపోయి మరలా బ్రతికావని ఆయన చెప్పినప్పుడు సంతోషించాను. అప్పుడు నా భార్యను బిడ్డలను చూడాలని వాళ్ళతో చెప్పినప్పుడు ఆమె బయట ఎలా బాధపడుతుందో నాకు తెలియదు, కానీ లోపలికి వచ్చినప్పుడు సంతోషంగా ఆమె మనసులో ఆ కన్నీళ్ళు అవి అలాగే ఉండిపోయాయండి. పిల్లలు చూశాను, దేవుడు నాకు మరలా జన్మించాడు, నా ప్రాణం ఉన్నంత వరకు దేవునితో నేను నడవాలి. నా అనుకున్న వారు ఎవరైనా నేను సహాయం చేసిన వాళ్ళు, అది నా రక్త సంబంధికులు కానీ బంధువులు కానీ అలా వచ్చి చూసి వెళ్ళిపోయారు, ఎక్కడ డబ్బులు అడుగుతారో అని. ఏ బంధం లేదు, కేవలము దేవుని ప్రేమను బట్టి పాస్టర్ గారు, ఈ కుటుంబం, ఈ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలు, పాస్టర్ గారు నా ఇంటికి వచ్చి నాకు ఒకే మాట చెప్పిందండి, నాకైతే అంతగా నేను లేదు, కానీ అన్నా నీ గురించి, నీకు ఈ పరిస్థితి వచ్చినప్పుడు మందిరంలో ప్రార్థన చేయమన్న ప్రతి బిడ్డలు కన్నీరు కార్చారు, ప్రతి బిడ్డలు కన్నీరు కార్చారు. ఆ కన్నీటి ప్రార్థన దేవుడు నిన్ను మరలా రిటర్న్ పంపించాడన్నా. ఇలాంటి వ్యక్తులు నువ్వు సంపాదించుకున్నావు, నేను సంతోషపడుతున్నానని ఆమె చెప్పినప్పుడు చాలా సంతోషం వేసిందండి. ఈరోజు నేను బ్రతికి ఉన్నానంటే ముగ్గురే ముగ్గురు వ్యక్తులు నేను చెప్తాను ఈ లోకంలో. పాస్టర్ గారు, దేవ సహాయం, మా భార్య. ఈరోజు మీ మధ్యలో నాకు ఒక కలగానే ఉంది, తెలీదు. ఇక నుంచైనా దేవుడు తన కృపను బట్టి ఆయుష్ ఆరోగ్యంతో నన్ను నడిపించాలని దేవుని సన్నిధిలో ఈ దైవ సేవకుల దగ్గరే మా తుది వరకు జీవించాలని ఆశ కలిగి ఉన్నామండి. దేవుడు చేసినటువంటి మేలును దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చేసిన ఈ కృప నా జీవితకాలము నాతో ఉండి నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములతో నన్ను నడిపించులాగున నన్ను నా బిడ్డలను కుటుంబాన్ని ఆయనే సహాయం చేయును గాక. హల్లెలూయా.